మనకి జనవరి నెలలో వస్తున్నటువంటి భోగి రోజున భోగి పళ్ళు పోసే విధం ఏ వయసు పిల్లలకి పోయాలి, ఎప్పుడు పోయాలి, ఎలా పోయాలి, మొదటిసారి ఎవరు పోయాలి, భోగి పళ్ళల్లో ఏ వస్తువులు కలపాలి, ఆనవాయితీ లేకపోతే పోయవచ్చా, కింద పడినటువంటి రేగి పళ్ళను మనం ఏం చేయాలి, ఇలాంటి అన్ని విషయాలను కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తెలుగు వాళ్ళు ఎంతో ఇష్టంగా చూసేటువంటి సంక్రాంతి రానే వచ్చేసింది, రాబోతుంది. అయితే అన్నిటికంటే ముందు భోగి మంటలతో స్టార్ట్ అయ్యేటువంటి ఉత్సవాలలో భోగి పళ్ళకు చాలా ప్రత్యేక స్థానం. చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోయడం అంటే చాలా ముచ్చటగా ఉంటుంది. అయితే సరైన పద్ధతిలో మనం భోగి పళ్ళు పోస్తేనే ఏడాది మొత్తం విశేష ఫలితం కలుగుతుందని చెప్పేసి పండితులు తెలియజేస్తున్నారు. భోగి పండుగ రోజున చిన్న పిల్లలకి భోగి పళ్ళు పోయటం వలన కూడా చిన్న కథ అయితే ఉంది. ఈ పళ్ళు ఎందుకు పోయాలి అనేటువంటి విషయాన్ని భారతంలో చెప్తారండి. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బద్రికావనంలో తపస్సు చేస్తారంట. ఆ సమయంలో శంకరుడు ప్రత్యక్షమై మీ తపస్సుకు మెచ్చి నేను నన్ను కూడా జయించే శక్తిని ఇస్తున్నాను అంటారు. అప్పుడు విష్ణుమూర్తి శక్తిని చూసి దేవతలందరూ కూడా సంతోషంతో నారాయణుడి తల మీద బద్రీ ఫలాలను కురిపించారంట. ఆ సమయంలో ఆ శ్రీమన్నారాయణుడు చిన్న పిల్లవాడిలా మారిపోయాడని, దానికి ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పళ్ళను పోసేటువంటి సాంప్రదాయం అనేది మనకి స్టార్ట్ అయిందని చెప్పేసి చెప్తారు. రేగి పళ్ళను ఆ రోజున భోగి పళ్ళుగా పిలుస్తారు. అయితే వీటిని అర్క ఫలం అని చెప్పేసి చెప్తారు. అర్క అంటే సూర్యుడు. సూర్యుడు ఉత్తరాయణంలోనికి ప్రయాణించేటువంటి సమయం కాబట్టి ఆయన కరుణ పిల్లల మీద ఉండాలని చెప్పి పోస్తారు. పిల్లల్లో రోగనిరోధక శక్తి అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి సూర్యునికి ప్రతీకగా పోషక గనిగా పోసేటువంటి ఈ పళ్ళను పిల్లల మీద పోస్తే ఆయురారోగ్యాలతో ఉంటారని, దిష్టి పోతుందని చెప్పేసి చెప్తారు. చిన్నపిల్లలు ముద్దు ముద్దు మాటలతో అందరినీ ఆకర్షిస్తూ ఉంటారని చెప్పి అందరి కళ్ళు కూడా వాళ్ళ మీదే ఉంటాయి. ఎవరు దిష్టి తగలగానే ఈ వీళ్ళ వాళ్ళ దిష్టి, ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి ఇలా అని చెప్పేసి మన దిష్టి కూడా తెలియకుండానే పిల్లలకు తగులుతుంది. అలా తెలియకుండా తగిలేటువంటి దిష్టిని తీసే శక్తి రేగిపళ్ళకు ఉంటుంది. దాంతో పాటుగా భోగి పళ్ళు పిల్లలకి రక్షిస్తాయని చెప్పేసి, కాపాడతాయని చెప్పేసి చెప్తారు. అందుకే రేగిపళ్ళను పిల్లల తల మీద పోస్తారు. ముందుగా ఈ భోగి పళ్ళు ఏ వయసు పిల్లలకి పోయాలి, ఎప్పుడు పోయాలి అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే భోగి పళ్ళు 11 సంవత్సరాల వయసు వరకు చేస్తారు. మొదటిసారి భోగి పళ్ళను కనుక మనం పోస్తున్నట్లయితే మీరు పిల్లల వయసు బేసి సంఖ్యలో ఉన్నట్టు స్టార్ట్ చేయాలి. అంటే 1, 3, 5 ఇట్లా అన్నమాట. ఇంకా ఏంటంటే భోగి పండుగ రోజున సూర్యాస్తమయ సమయం కంటే ముందే మనం భోగి పండ్ల వేడుకను చేసుకోవాలి. అంటే సాయంత్రం 5 నుంచి 5:30 లోపే వీలైతే ముగించుకోవాలి. ఆ తర్వాత ఈ భోగి పళ్ళల్లో ఏం కలపాలండి అంటే ముందుగా మనకు కావాల్సినటువంటి రేగి పళ్ళనైతే పక్కన పెట్టుకోవాలి.
అందులోనే 3 నుంచి 4 గంటల ముందు నానబెట్టిన శనగలు కలపాలి. ఆ తర్వాత అందులో చిల్లర నాణాలు కూడా మనం కలపాల్సి ఉంటుంది. ఆ తర్వాత చెరుకు ముక్కలు లేకపోతే పటిక బెల్లం ముక్కలతో పాటు బంతిపూలు, చామంతి పూ రేకులు కూడా కలపాల్సి ఉంటుంది. చివరిగా మనం అక్షింతలను కూడా తయారు చేసి పక్కన అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా భోగి పళ్ళనైతే మనం రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. పిల్లల మీద ముందుగా మొదటిసారి ఎవరు భోగి పళ్ళను పోయాలండి అంటే తల్లి, కన్న తల్లి మాత్రమే ముందుగా పిల్లలకు భోగి పళ్ళను వేయాలి. తర్వాత వచ్చేసి ఏంటంటే ఆనవాయితీ లేనటువంటి వాళ్ళు కూడా పిల్లలకు భోగి పళ్ళు పోయొచ్చా అంటే భోగి పళ్ళు పోయడం అనేటువంటిది ముందుగా తెలుసుకున్నాం కదా, పిల్లలకు దిష్టి తగలకుండా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని. దీనికి ఆనవాయితీ ఏంటి? ఎవరైనా మన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, క్షేమంగా ఉండాలని కోరుకుంటాం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ భోగి పళ్ళ వేడుకనైతే చేసుకోవచ్చు. ఇప్పుడు భోగి పళ్ళు పోసే విధానం గురించి తెలుసుకుందాం. పిల్లలకు భోగిపళ్ళు పోసే ముందు మీ ఇంటిలో ఉన్నటువంటి కృష్ణుని విగ్రహం లేకపోతే పటాన్ని అందంగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్న భోగిపళ్ళతో మొదటిగా శ్రీకృష్ణునికి అభిషేకించినట్లుగా భోగిపళ్ళతో చేయాలి. ఆ తర్వాత 3 సార్లు సవ్య, 3 సార్లు అపసవ్య దిశను చుట్టి అభిషేకం చేసినట్లుగా ఈ భోగిపళ్ళను స్వామి మీద పోయాలి. ఈరోజు స్వామికి పాలను కూడా నైవేద్యంగా పెట్టాలి. మనం ఇందాక చెప్పుకున్న విధంగా ఏంటంటే ఈ భోగిపళ్ళు సూర్యాస్తమయం అవ్వకముందే పోయాలి కాబట్టి సాయంత్రం ఎర్లీగానే మనం పోసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీ పాప లేదా బాబు చక్కగా స్నానం చేయించి రెడీ చేసుకోండి. ఆ తర్వాత తూర్పు ముఖంగా పీఠం మీద కూర్చోబెట్టాలి. ముందుగా తల్లి పిల్లలకి గంధం, కుంకుమ బొట్లు పెట్టి చేతి నిండా భోగి పళ్ళను తీసుకుని 3 సార్లు సవ్య అపసవ్య దిశల్లో దిష్టి తీస్తూ ఉన్నట్లుగా తిప్పి పోయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే అక్షింతలు వేసి హారతిని కూడా ఇవ్వాల్సి ఉంటుంది. తల్లి పోసిన తర్వాత తండ్రి చేత భోగి పళ్ళు పోపించాలి. ఆ తర్వాత మన ఇంటిలో ఉన్నటువంటి అమ్మమ్మ, నానమ్మ ఇట్లా ఎవరైనా ఉంటే ఆ బంధువులందరి చేత కూడా భోగి పళ్ళు పోపించాలి. ఆ తర్వాత మన ఇంటికి పిలిచినటువంటి ముత్తైదువుల చేత, ఇరుగు పొరుగు వారి చేత కూడా ఈ భోగి పళ్ళ పిల్లల మీద వేయవచ్చు. ఈ విధంగా పిల్లలకి భోగి పళ్ళను వేడుక చేసుకోవడం వలన ఏంటంటే వాళ్ళకి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యంగా ఉంటారని చెప్పి చేస్తారు. అయితే ఈ భోగిపళ్ళ వేడుక అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చినటువంటి వారికి మన శక్తి కొలది తాంబూలం ఇవ్వడం అంటే మంచిది. ఈ భోగిపళ్ళ వేడుక ఏంటంటే ఆనవాయితీతో సంబంధం లేదు, ఎవరైనా చక్కగా చేసుకోవచ్చు. చివరిగా ఈ కింద పడిన భోగి పళ్ళను ఏం చేయవచ్చు అంటారు, తినవచ్చా అని అడుగుతారు. ఈ భోగి పళ్ళను మనం పిల్లలకు దిష్టి తీసినటువంటి పళ్ళు కాబట్టి ఈ పళ్ళను మనం తినకూడదు. ఎవరు తొక్కని ప్లేస్లో లేకపోతే పారే నీటిలో వీటిని పడేయచ్చు. అందులో మనం కాయిన్స్ కలిపాం కదా, వీటిని ఎవరికైనా సరే పేదవాళ్లకు పంచితే చాలా మంచిది. భోగి పండుగ రోజున చిన్నపిల్లలతో చేసేటువంటి భోగి పళ్ళ వేడుక గురించి, విధానం గురించి పూర్తి వివరంగా మనం తెలుసుకున్నాం కదండి.
మరి భోగి పళ్ళు పోయాల్సిన సమయం ఏంటండి అంటే ఈ రోజున మనం భోగి వచ్చేసి మనం 14వ తారీఖున చేసుకుంటున్నాం కదా. అయితే ఈ రోజున సాయంత్రం అండి 4:30 నుంచి 7:30 నిమిషాల లోపు మనం భోగి పళ్ళు పోసుకోవడము అండ్ బొమ్మల కొలువు ఏర్పాటు చేసుకునేటువంటి వాళ్ళు బొమ్మల కొలువు ఏర్పాటు చేసుకోవడము, వచ్చిన పేరెంటాలకి తాంబూలం ఇవ్వడం అనేటువంటివి మనం కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుందండి. తెలుసుకున్నారు కదా టైమింగ్స్ కూడా అండ్ భోగి పళ్ళు ఏ విధంగా పోయాలనేటువంటి విషయం. మనకి ఈ వీడియో మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటున్నా, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thanks.